హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము మెంతి కూర పొట్టు పెసరపప్పుతో కూర ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు పొట్టు పెసరపప్పు, మెంతి కూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. మనం ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అందులో. ఇప్పుడు ఇది వేగాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి కూర కూడా వేసుకోవాలి. మెంతి కూర కాస్త వేగాక మనం ఒక అరగంట నానబెట్టుకున్న పొట్టు పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని అది ఫ్రై అయినాక కాస్త వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు అందులో కాస్త కారం, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. అయిపోయిందండి కర్రీ. టెన్ మినిట్స్లో అయిపోయినట్టే. అందులో కాస్త కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ప్రాసెస్ పెద్దగా ఏం లేదు. ఓకే అండి, అయిపోయింది కర్రీ. ఈ కర్రీ మీరు కూడా చేసుకొని, పొట్టుతో కూడింది కాబట్టి ఫైబర్ ఉంటుంది అందులో, హెల్త్కి మంచిది. మీరు కూడా చేసుకొని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది.